Audio Jungle.
BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలంలో రామవరం గ్రామానికి చెందిన రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షులు అడబాల వెంకటేశ్వరరావు గారి పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమం ఆయన స్వగృహంలో జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైన ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మరియు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ఇరువురు కలిసి ఆయన్ని ఆశీర్వదించారు. ఈ సందర్భంగా పుట్టినరోజు వేడుకల్లో ఘనంగా ఏర్పాట్లు జరిగాయి. భారీ కేక్ను ఏర్పాటు చేశారు. ఆ తర్వాత క్రమంలో బాణసంచ పేల్చారు. ఈ కార్యక్రమానికి హాజరైన ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మరియు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ వారికి ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి ఆయన సేవలు పార్టీకి చాలా అవసరమని ఈ సందర్భంగా పేర్కొన్నారు. జగ్గంపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకులు సోషల్ మీడియా ద్వారా, ఫోన్ ద్వారా మరియు వ్యక్తిగతంగా ఆయన్ని కలిసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. రామవరం గ్రామ ప్రజలు పూలమాలలతో ముంచెత్తి భారీ బాణసంచ కాల్పులతో జ్ఞాపికలు అందిస్తూ ఆనందోత్సాహాల మధ్య కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేసి వైభవంగా పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా వెంకటేశ్వర మాట్లాడుతూ, నన్ను ఎప్పుడూ తమ కనిబిడ్డల్లా ఆదరాభిమానాలు చూపిస్తూ ఇంతటి ప్రేమానురాగాలను చేస్తున్న రామవరం గ్రామ ప్రజలందరికీ రుణపడి ఉంటానని అన్నారు. ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల సహకారంతో గ్రామాన్ని మరింత అభివృద్ధి పథంలో నడిపించేందుకు కృషి చేస్తానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాండ్రంగి రాంబాబు, కరి రామచంద్రరెడ్డి, కింగం రమణ, భూపాలపట్నం ప్రసాద్, కాకినాడ జిల్లా తెలుగు యువత అధికార ప్రతినిధి బోదిరెట్ల సుబ్బారావు, కిర్లంపూడి మండలం తెలుగు యువత అధ్యక్షులు గుండె కాశీ విశ్వనాథ్, జగ్గంపేట మండల తెలుగు యువత ఉపాధ్యక్షులు బొడ్డేటి సుమన్ మరియు అధిక సంఖ్యలో గ్రామవరం ప్రజలు పాల్గొన్నారు.